Audio Jungle.
రకంగా దేశం అనేది తలదించుకునే రకంగా జరిగినటువంటి సంఘటన. ఎందుకంటే కేవలం అధికారులు లగిచర్ల లగిచర్లలో అధికారులు కేవలం అభిప్రాయ సేకరణకు మాత్రమే అక్కడ పోయారు. ఎవరు భూములు గుంజుకోవడానికో లేకపోతే పట్టాలు చేయించుకోవడానికి పోలేదు. భూ భూసేకరణ చట్టంలో ప్రజాభిప్రాయ సేకరణ గ్రామసభ పెట్టి చేయాలనేటటువంటి నిబంధన ఉన్నందుకు గ్రామంలో ప్రజాభిప్రాయ సేకరణ చేసి తద్వారా తదుపరి చర్యలు చేపట్టాలనేటటువంటి ఉద్దేశంతో జిల్లా కలెక్టర్ గారు అక్కడికి పోవడం జరిగింది. కానీ వాళ్ళు అంతకుముందు ప్లాన్గా ఒక టెంట్ వేసి వంట వార్పు కార్యక్రమం చేసి అధికారులను ఏ రకంగా ఏ రకంగా అయినా సరే అడ్డుకోవాలి, లేకపోతే వాళ్ళ మీద భౌతిక దాడులు చేయాలని చెప్పేసి ఒక పక్కా ప్రణాళికతోటి వాళ్ళు దాడులు చేయడం, దాంట్లో జాయింట్ కలెక్టర్ గారికి మరియు కడా ఆఫీసర్ వెంకటరెడ్డి గారికి మరియు సంబంధిత తహసీల్దార్ గారికి, డిఎస్పి గారికి దెబ్బలు తాకడం అనేది ఇది పెద్ద రాజకీయ కుట్రగా భావించాలి. ఎందుకంటే భూములు సేకరిస్తేనే ప్రాజెక్టులు వస్తాయి, భూములు సేకరిస్తేనే పారిశ్రామికంగా దేశం అనేది అభివృద్ధి చెందుతుంది. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నో లక్షల ఎకరాల భూమిని సేకరించింది. భాక్రానంగల్ ప్రాజెక్ట్ కోసం కానీ, డైరీ డ్యామ్ కోసం కానీ, నాగార్జున సాగర్ కోసం కానీ, లేకపోతే ఇక్కడే మన పక్కన ఉన్నటువంటి ఏటీ తర్వాత ఆర్డినెన్స్ డిఫెన్స్ ఫ్యాక్టరీలకు సంబంధించినటువంటి భూములు ఇందిరాగాంధీ పీరియడ్లో కానీ, బిహెచ్ఎల్ కంపెనీ వేస్తున్నప్పుడు, సింగూరు ప్రాజెక్టు కడుతున్నప్పుడు రైతుల నుంచి భూములు సేకరించింది. సేకరించి ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలు అనేది కాంగ్రెస్ పార్టీ అనేది చేసింది. అంతెందుకు, టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టారు. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినప్పుడు నలభై యాభై ఊళ్ళు ఆ ప్రాజెక్టు కింద మునిగిపోతుంటే కాంగ్రెస్ పార్టీ టూ థౌజండ్ థర్టీన్కి సంబంధించినటువంటి ల్యాండ్ అక్విజిషన్ చట్టం ప్రకారం వాళ్ళకి గుడికి గుడి ఇవ్వాలి, బడికి బడి ఇవ్వాలి, లేకపోతే ఎస్సీ ఎస్టీలు అయితే ఆరింతలు, వేరే వాళ్ళైతే ఐదింతల కాంపెన్సేషన్ ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేసింది తప్ప అక్కడ కాళేశ్వరం భూసేకరణకు వచ్చినటువంటి అధికారుల మీద ఏ రకమైనటువంటి దాడులు కానీ, భౌతికమైనటువంటి దాడులు కానీ చేయలేదు. లేకపోతే దేశం అభివృద్ధి చెందితే పెట్టుబడిదారులను ఆహ్వానించింది. ఆ పెట్టుబడులని ప్రజా ఉపయోగ కార్యక్రమాలకు ఉపయోగపడే రకంగా, అక్కడ స్థానికంగా ఉద్యోగాలు ఫుల్ఫిల్ అయ్యే రకంగా కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేసింది తప్ప ఏ పెట్టుబడులు వద్దు, మాకేమొద్దు, మాకు అసలు అవసరమే లేదు ఈ కంపెనీలు అని చెప్పేసి ఆ రైతులు, అమాయకమైనటువంటి రైతులు వాళ్ళ మనసులలో ఒక విషబీజాలు నాటి కొంతమంది అసాంఘిక శక్తులు అందులో జొరబడి ఆ కార్యక్రమాన్ని భగ్నం చేయడం అనేది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే మనం పశ్చిమ బెంగాల్లో గత కొన్ని సంవత్సరాల క్రితం సింగూరులో టాటా ఫ్యాక్టరీ పోతే అక్కడ ఉన్నటువంటి రైతులు తిరుగుబాటు చేశారు. అదే రకంగా నందిగ్రామ్లో కూడా తిరుగుబాటు చేశారు. ఏమైంది? అక్కడ పారిశ్రామికంగా అభివృద్ధి చెందలేదు. అదే గుజరాత్ రాష్ట్రం సునంద్ అనే రాష్ట్రంలో టాటా ఆటోమొబైల్స్ కంపెనీ వేసుకునేది. అక్కడ ఉన్నటువంటి లక్షలాది మందికి ఉద్యోగాలు వచ్చినాయి. ఆ రాష్ట్రం ఖతమైపోయింది.
ఈ సుర- గుజరాత్ రాష్ట్రం బాగుపడిపోయింది. అదే రకంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఎక్కడో కాదు, మన జిల్లాలో పక్కన ఉన్నటువంటి మారుమూల ప్రాంతం కర్ణాటక బార్డర్ ఉంది, అక్కడ అభివృద్ధి చెందాలి. అక్కడ ఎందుకంటే రైతులంతా అన్యాయం అయిపోతున్నారు. ఐదు పది లక్షలకు కూడా ఎకరా భూమి లేదు, అమ్ముకున్నా కూడా వాళ్ళకి డబ్బులు వస్తలేవు. పారిశ్రామికంగా విద్యాపరంగా కొడంగల్ని అభివృద్ధి చేస్తే రాష్ట్రంలో ఒక తలమానికమైనటువంటి ప్రాంతంగా అవుతుంది అని చెప్పేసి ఆయన తనకున్నటువంటి ఒక నా ప్రాంతం అనేటటువంటి ఒక నేచురల్ స్వార్థంతో అక్కడ మంచి మంచి కంపెనీలు తీసుకురావాలి, ఎడ్యుకేషనల్ హబ్ చేయాలని చెప్పేసి ఇవన్నీ కార్యక్రమాలు చేస్తుంటే ఎక్కడ ఆయన చిరస్థాయిగా కొడంగల్ ప్రజల హృదయాల్లో ఉండిపోతాడని చెప్పేసి, వికారాబాద్ జిల్లా ప్రజల హృదయాల్లో ఉండిపోతాడని చెప్పేసి ప్రతిపక్ష పార్టీలు కుట్ర పన్ని అక్కడ కొడంగల్లో అభివృద్ధి కాకుండా కొంతమంది రైతుల్ని వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు, వాళ్ళ దగ్గర పాలేరు పని చేసేటటువంటి వాళ్ళని అక్కడ రెచ్చగొట్టి ఒక జిల్లా కలెక్టర్ స్థాయి అధికారి మీద దాడి చేయించడం అనేది ఇది నాకు తెలిసి మన అతివాద ప్రభుత్వాలు ఉన్నటువంటి రాష్ట్రాలలో, అతివాద ప్రభుత్వాలు ఉన్నటువంటి దేశాలలో కూడా, నాజీల్ పరిపాలన చేసినటువంటి దేశాలలో కూడా ఇటువంటి అరాచకమైనటువంటి ప్రతిపక్షం ఉండకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళు భూముల్ని సేకరించి అప్పనంగా ఎన్నో లక్షల కొన్ని లక్షలకు సేకరించి అనుభవించాలనేటటువంటి ఒక మంచి సదుద్దేశంతో చేస్తే దీన్ని భగ్నం చేసేటటువంటి ప్రయత్నం టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చేస్తున్నారు. ఇది వాస్తవంగా కుట్రపూరితమైనటువంటి వాతావరణంలో జరిగిందని చెప్పేసి స్థానికంగా లభించినటువంటి సాక్ష్యాలు కానీ, స్థానికంగా కలెక్టర్ని ప్రలోభపెట్టి ఆ ఊరికి ఎవరైతే తీసుకొని పోయిండో ఆయన స్టేట్మెంట్ కానీ, లేకపోతే దాంట్లో పాల్గొన్నటువంటి పచ్చ కండువాలు ఎవరైతే వేసుకొని పాల్గొన్నారో ఇవన్నీ ఒక కాన్స్పిరసీ తోటి జరిగినటువంటిది. ఎందుకంటే న్యాచురల్గా జనాలలో కానీ రైతులలో కానీ ఒక ఉద్యమం, ఒక ఆవేశం అనేది వస్తే అది కట్టలు తెచ్చుకుంటుంది. అది అతివాదం వైపు కాదు, నిరసనలకు దారి తీస్తుంది కానీ భౌతిక దాడులకు అది రైతులది ఉద్యమం అనేది చేయదు. కానీ దాంట్లో సంఘ విద్రోహక శక్తులు చేరిండ్రు, వాళ్ళ మీద విచారణ జరపాలి, వాళ్ళ ఫోన్ కాల్స్ మీద విచారణ జరపాలి. ఇంకోటి అభివృద్ధికి అడ్డుకుంటున్నటువంటి వీళ్ళందరికీ కూడా వికారాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు బుద్ధి చెప్పాలి. ముఖ్యంగా కొడంగల్లో ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకి, కొడంగల్ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు నేను ఒకటే మనవి చేస్తున్నా. ఎందుకంటే రాక రాక కొడంగల్ ప్రాంతానికి, వికారాబాద్ ప్రాంతానికి ముఖ్యమంత్రి అవకాశం వచ్చింది. దాన్ని గుంజుకొని మళ్ళీ కొడంగల్ ఏ రకంగా అయితే ఐదు సంవత్సరాల క్రితం, రెండు మూడు సంవత్సరాల క్రితం ఉన్నదో, సంవత్సరం క్రితం ఉన్నదో అదే కొడంగల్లా ఉండాలి, అది అభివృద్ధి చెందొద్దని చెప్పేసి వాళ్ళందరూ అనుకుంటున్నారు. మనం వాళ్ళ నమ్మకాల్ని వమ్ము చేయాలి. మీరే ఆ ప్రతిపక్షాల మీద తిరుగుబాటు చేసి వాళ్ళకి సరైనటువంటి గుణపాఠం నేర్పాలని చెప్పేసి కోరుతున్నాను.
దరిద్రం జిల్లా అంటే వికారాబాద్ జిల్లాని చేసిండు కేసీఆర్. ఒక్కనాడు అధికారికంగా వికారాబాద్ వచ్చి వికారాబాద్ డెవలప్మెంట్కి ఒక పది రూపాయలు ఇవ్వలే. ఇప్పుడు వికారాబాద్ జిల్లా నుంచి ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన ఈ జిల్లాని అభివృద్ధి చేద్దామని కంకణం కట్టుకున్నాడు. మీరు చూస్తూ ఉన్నారు, ఒక కలెక్టర్ ఒక కలెక్టరు రైతులకు మేలు చేయడానికి పోయిండు నిన్న. మీకు ఏం కావాలి, మీ భూములు తీసుకుంటే మీకు భూమికి రెండు అంతలు కావాలన్నా, మీకు ఇల్లు కావాలన్నా, జాబులు కావాలన్నా ఒక ప్రజా సేకరణకు పోయాడు.
టీఆర్ఎస్ వాళ్ళు కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, కేసీఆర్ కానీ వాళ్ళు పది సంవత్సరాల చేసిన తప్పులు వాళ్ళు జైలుకోవడానికి రంగం సిద్ధమైంది. ఈ ఈ దాన్ని బట్టి ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడ అల్లర్లు లేపాలి, మా ఉనికిని కాపాడుకోవాలి. మీరు చూస్తూ ఉన్నారు పత్రికా సోదరులు కానీ ఇక్కడ ఉన్న నాయకులు కానీ, వాళ్ళు రేవంత్ రెడ్డి సీఎం గారు అయినప్పటి నుంచి ఒక కుట్రపూరిత ప్ర ప్రభావితం చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి, ఎంపీ ఎలక్షన్లు అయినాయి. ఎమ్మెల్యే ఎలక్షన్లో వాళ్ళకి డెబ్బై వేలు, యాభై వేలు, అరవై వేలు వాళ్ళ ఎమ్మెల్యేలకు వచ్చినాయి. ఎంపీ ఎలక్షన్లో పదివేలు, ఇరవై వేల కాడికే పోయింది టీఆర్ఎస్. మొత్తం బీజేపీకి సైడ్ చేసిర్రు. అదేవిధంగా అభివృద్ధి మనం చూడండి, మొన్ననే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన నెల రెండు నెలలకే కోడంగల్కు నాలుగు వేల ఐదు వందల కోట్లు ఇచ్చాడు, తాండూరుకి ఇచ్చాడు, వికారాబాద్కి ఇచ్చారు, పరిక్కి ఇచ్చారు. కేసీఆర్, కేటీఆర్ ఇప్పుడు ఉన్న ఇక్కడ ఉన్న పాత ముగ్గురు ఎమ్మెల్యేలు దద్దమ్మలు, మీ మాజీ పాత మా మాజీ ఎమ్మెల్యేలు దద్దమ్మలు, వాళ్ళు ఏం తెచ్చిర్రు వాళ్ళు చెప్పమానండి. వాళ్ళు పది సంవత్సరాలు ఈ జిల్లాకు ఏం అభివృద్ధి చేసి చెప్పమానండి. ఇప్పుడు ఏదో ప్రెస్ మీట్ పెట్టుడు కాదు, మీరు మీ కాన్స్టిట్యున్సీలకు ఒక పది లక్షలు తెచ్చిర్రా, ఇరవై లక్షలు తెచ్చిర్రా, ఒక కోటి తెచ్చిర్రా అభివృద్ధి చేసిన అదే చూడండి. ఇప్పుడు మా పది నెలలు కాలేదు, నీకు అరవై వేల ఉద్యోగాలు ఇచ్చిండు. కరెంటు మా చెప్పిన ప్రకారం విద్యుత్ ఊళ్ళలో.
చాలా ఘోరము, అన్యాయము. నేను దీన్ని ఖండిస్తున్నాను. ఎందుకంటే ఏదైతే యాభై సంవత్సరాల నుండి నేను ఒక పార్టీలో ఉండి కలెక్టర్ మీద ఇట్లా జరుగుతున్నదంటే ఇది ఫస్ట్ టైం.
ఛార్జ్
అంటే ఏదైతే టీఆర్ఎస్ వాళ్ళు చేసిన దీనికి ఎత్తుకు పై ఎత్తు, అంటే దీన్ని తప్పకుండా రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేస్తాడు.
ఛార్జింగ్ ఉందా?
ఎందుకంటే ఆయన గ్రామంలోనే, ఆయన ఊర్లో మన దాంట్లోనే ఈ గడబడి చేయడం అంటే ఒక ముఖ్యమంత్రిని గడబడి చేయాలని అనుకుంటున్నాడు. కానీ ఇది టీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ వాళ్ళే దీన్ని బదలామవుతారు. కాబట్టి ఏది ఏం జరిగినా ఇప్పుడు కిషన్ నాయక్ గారు కానీ, లాల్ ప్రసాద్ కానీ, జై మన జాఫర్ భాయ్ కానీ, మల్లేశం గారు వీళ్ళు మాట్లాడిన దానికి కూడా నేను ఏకీభవిస్తున్నా.
కూల్ డౌన్ వేడయిందంట జరసేపు ఆగు.
అదేవిధంగా పెద్దలు
దీనికి ఏదైతే మూలకారకులు ఎవరున్నారో వాళ్ళను వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. అక్కడ పేదోళ్ళు ఉన్నారు, వాళ్ళకు నష్టపరిహారం ఒకే ఇంతగా కాదు మూడింతలు ఇయ్యని వాళ్ళను కూడా ఓ ఎవరైతే భూములు పోతాయో కోల్పోతారో వాళ్ళకు నష్టపరిహారం ఇచ్చి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒకరిని ఉద్యోగం కూడా ఇవ్వాలి. మరి ఈ ఈ యొక్క రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతులను ఉసగొల్పి రెచ్చగొట్టి వాళ్ళను ముంగలేసి వీళ్ళు నాటకాలు ఆడుతున్నారు. కాబట్టి వాళ్ళను రైతులది కాదు ఇది తప్పు, ఎవరైతే కుట్ర పూరినరో వాళ్ళ తప్పు. కాబట్టి వాళ్ళ మీద తగు చర్య తీసుకోవాలి. డెఫినెట్గా వాళ్ళని అరెస్ట్ చేయాలి.
మరి ఈ యొక్క కంపెనీలు కానీ ఇంకా డెవలప్మెంట్ చాలా కూడా తీసుకురావాలి. ఈ వికారాబాద్ జిల్లా చాలా మారుమూల ప్రాంతమైనటువంటి రూరల్ ఏరియా కాబట్టి తాండూరు కానీ, కొడంగల్ కానీ, పరిగి కానీ, వికారాబాద్ కానీ గత పదిహేను పది సంవత్సరాల నుంచి మన దగ్గర రూపాయి లేకుండా అన్నీ కూడా అక్కడ తీసుకుపోయి వాళ్ళు డెవలప్మెంట్ అయినాయి. పెద్ద పెద్ద రోడ్లు వేసుకున్నారు, పెద్ద పెద్ద అన్నీ చేసుకున్నారు. మనం ఇక్కడ చేద్దామంటే ఇది ఇది ఓర్వలేక ఇదంతా కుట్ర పన్ని, ఇదంతా దురదృష్టం. కలెక్టర్ మీద దాడి చేయడం, ఆఫీసర్ల మీద దాడి చేయడం, ఆఫీసర్లను భయపెడితే మరి వాళ్ళు ముంగలి కోరనే ఉద్దేశంతో ఇదంతా దాడి జరిపించారు. మరి వాళ్ళు తెలుస్తున్నది ఇప్పుడు. అవి మాట్లాడతారు కార్యకర్తలు మాట్లాడారు, కార్యకర్తలు మాట్లాడండి వద్దని అంటలేం, కానీ రెచ్చగొట్టే పని ఎందుకు చేస్తున్నారు? మీరు మంచితనాన్ని అడగండి, మీరు డెవలప్మెంట్ చేస్తే మీకే వేస్తారు. మీకు మీకు రారా? మీకు చీ అన్న తర్వాత మీరు మళ్ళీ మంచిగా కాండి. మీరు మేము చేయకుంటే మీకు ఇస్తారు అవకాశం. మాకు ఇంకా ఇప్పుడు పది నెలలు అయింది. పది నెలల నుంచి మీరు చేసిన అప్పులు లక్ష ఒక లక్ష కోట్లు కట్టినాం. నెలకు పదివేల కోట్లు, పదివేల కోట్లు, లక్ష కోట్లు కడితే మీరు చేసిన అప్పు తెరుతా ఉన్నాం. ఇంకా మేము ఏదైతే ఇచ్చిన ఘటన జరిగిందో అది చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఏదైతే మనము ల్యాండ్ తీసుకున్న తర్వాత దాంట్లో డెవలప్మెంట్ జరుగుతుంది. ఇప్పటి నుంచి కాదు, మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా చూసుకుంటూ వస్తే ఎన్నో కాలనీలు ఇందిరాగాంధీ పీరియడ్ నుంచి, మరి ఎన్టీ రామారావు పీరియడ్ నుంచి, రాజశేఖర రెడ్డి పీరియడ్ నుంచి, డాక్టర్ చెన్నారెడ్డి పీరియడ్ నుంచి, విజయభాస్కర్ రెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఎంతమంది ఉన్నారో అందరు కూడా ల్యాండ్ ఆక్యుపేషన్ చేసి దాంట్లో హౌసింగ్ కానీ, లేకుంటే చెరువులు కానీ, మరి ఇతరత్ర ఫ్యాక్టరీలు కానీ మొన్ననే ఈ ఈ యొక్క పది సంవత్సరాల పాలనలో కేసీఆర్ గారి పాలనలో ఇక్కడే మన మోమిన్పేట్ నవాపేట్ మండల్లో ఆర్కతల ఎన్కెతల గ్రామ శివారులో పదిహేను వందల ఎకరాల భూమి ఎస్సీలకు బీసీలకు ఇచ్చినటువంటి భూమి ఆక్యుపేషన్ చేశారు. రైతులకు ఇరవై ఐదు లక్షలు ఇస్తామని చెప్పి పదిహేను లక్షలు ఇచ్చారు. అందిన వాళ్ళు పదిహేను వందల ఎకరాలు భూమి గరీబోళ్ళకి ఇచ్చినటువంటి భూమి తీసుకొని వాళ్ళకు పెద్ద ఇండస్ట్రీస్ వాళ్ళకు దారదత్తం చేసిండ్రు. అదేవిధంగా మన యొక్క వికారాబాద్లో కలెక్టర్ ఆఫీసు ఏదైతే ఉందో, ఇప్పుడు జడ్పీటీసీ ఏదే ఆఫీస్ ఏదైతే జడ్పీ ఆఫీస్ ఏదైతే కడుతుర్రో, అదేవిధంగా పోలీస్ ట్రైనింగ్ సెంటర్ ఏదైతే ఉందో అది శ్రీమతి ఇందిరాగాంధీ గారు అందరికీ ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు ఇచ్చినటువంటి జాగా కోట్ల ఆస్తి. ఎకరకు మూడు కోట్లు వలుకుతుంది, ఇప్పుడు నాలుగు కోట్లు కూడా వలుకుతుంది. అయితే ఆ ఎకరకు నాలుగు వందల గజాలు మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకున్నారు. వాళ్ళంతా కూడా ఇవాళ రోడ్డు మీద పడ్డారు. మరి ఇప్పుడు ఏదో చెప్పినట్లు సామెత వింతగా ఉన్నది వీళ్ళది, టీఆర్ఎస్ వాళ్ళది. ఇప్పుడు ముఖ్యమంత్రి ఉన్నాడు, మన జిల్లా ముఖ్యమంత్రి అక్కడ ఒక ఫార్మాసిటీ ఫార్మా కంపెనీ తీసుకొచ్చి నలుగురికి ఉద్యోగాలు ఇప్పిస్తాము, జీవనోపాధి ఇప్పిస్తాము, మన ఏరియాను డెవలప్ చేస్తామని చెప్పి వాళ్ళు ఇది చేస్తే దానికి వీళ్ళు కుట్రపూరితంగా వీళ్ళంతా ఇప్పుడు చూస్తే ఒక ఆయననేమో నలభై రెండు సార్లు ఫోన్లో మాట్లాడడం, ఒకడేమో ఆరు సార్లు ఫోన్లో మాట్లాడడం, ఇదంతా రెచ్చగొట్టి పైసలు ఇచ్చి ఇది కావాల్సి వాళ్ళని చేయడం. వాళ్ళు కలెక్టర్ వారు ఆ రెండు కిలోమీటర్ దూరంలో మీటింగ్ పెడితే వాళ్ళను వాళ్ళను అంతా అక్కడ ఉన్నారు ఊర్లో అని చెప్పేసి తీసుకురావడం, ఇది అంతా ప్లాన్ ప్రకారంగా ఇది డెవలప్ చేయొద్దు. డెవలప్ చేస్తే మేము ఏడ ఇంకా తుంగల్లో పోతాము. ఇప్పుడు ఆల్రెడీ పోయింది. ఇప్పుడు మొన్ననే ఎంపీ ఎలక్షన్లో బీఆర్ఎస్ అనేది లేనే లేదు, నామరూపమే లేకుండా పోయింది. అసలు కాంగ్రెస్ బీజేపీకే నడిచింది. అది మేము మళ్ళీ రెండో స్థానంలో రావాలని చెప్పేసి చూస్తున్నారు. అది చాలా తప్పు. ఏదైనా డెవలప్మెంట్ చేస్తే దానికి సహకరించాలి. మేము అట్లా అట్లా చేస్తే మేము మీరు ఒక్కరు కూడా ఒకటి కూడా చేయకుండా చేయకుంటారు కదా. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్ కానీ ఇప్పుడు ఎన్ని ప్రాజెక్టులు ఉన్నారో యొక్క గవర్నమెంట్ ఏదైతే చెప్పి వాగ్దానం చేసిందో, మరి మా ముఖ్యమంత్రి గారు ప్రియమిత ప్రియతమ నాయకుడు, డైనమిక్ లీడర్, పోయి ఆయన ఫామ్ హౌస్లో వండుకునే లీడర్ కాడు, ఇంట్లో వండుకునే లీడర్ కాడు. ఆయన శాయశక్తుల పని చే కృషి చేసి ఇవన్నీ కూడా అప్పులన్నీ తెలుసుకుంటూ మళ్ళీ డెవలప్మెంట్ కూడా అన్ని అన్ని చేస్తూ రాత్రి మగలు పని చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రజలందరూ కూడా గ్రహించాలి, మనకు మన జిల్లాను డెవలప్ చేసుకుందాం. రైతులు ఏదైతే ఉన్నారో వాళ్ళకు అన్యాయం చేయకుండా వాళ్ళకు ఏదైతే ఉన్నాయో వాళ్ళ కాంపన్సేషన్ కట్టి వాళ్ళను కూడా ప్రతి ఒక్క ఇంటి నుంచి వాళ్ళను కూడా ఆ యొక్క కంపెనీలో వాళ్ళను కూడా ఉద్యోగాలు ఇప్పించాలని చెప్పి మీరు ఆలోచన చేయాలి.
पंद्रह मिनट के बाद बात।
ఇవాళ రేపు చదువుకున్న యువకులు ఉన్నారు చాలామంది, ఉద్యోగాలు రాలేదని ఒక్క దిక్కు ఉంటే ఇప్పుడు ఉద్యోగాలు కల్పించాలని కంపెనీలు వస్తే వద్దంటే ఎట్లయితుంది? ఎవరికో ఒకరు ఒకరు ఇవ్వాలి. ఇవే డబ్బులు తీసుకొని పక్కకు కూడా కొనుక్కోవచ్చు మనం. ఎక్కువ ఇప్పుడు రూపాయికి ఇచ్చేది అమ్ముడు పోయేది మార్కెట్ వాల్యూ ఉన్నది. అవతల రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో మీరు కూడా గ్రహించండి, మీరు ఆలోచన చేయండి. ఎవరో రెచ్చగొడితే వాళ్ళ మాట మీరు వినకండి, మీరు సహకరించండి. మీరు సహకరించి మీరు డెవలప్ కాండి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నిన్న జరిగినటువంటి లగచర్ల గ్రామంలో దుద్యాల మండలంలో అధికారులపైన
చేయి చేసుకోవడం ఏమైనా చర్య, దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఇట్టి కార్యక్రమానికి గౌరవ పెద్దలు సీనియర్ శాసనసభ్యులు అన్న యాదన్న గారికి, సత్యం శెట్టి గారికి, నిన్న జరిగినటువంటి సంఘటన సభ్య సమాజమే తలదించుకోవాల్సినటువంటి విషయం. దీని వెంబడి ఎవరున్నారో మనకు అందరు కూడా తెలుసు. గత పది సంవత్సరాల నుంచి అధికార దాహంతో అధికారం మతం ఎక్కి వాళ్ళ అధికారంలో ఉన్నామనే దాంతో వీరంగంతో ఆ అధికారం పోయిన కోపంతో ఏం చేయాలని తోచక అక్కడ ఉన్నటువంటి రైతులను అడ్డం పెట్టుకొని వారికి ఇన్స్ట్రక్షన్స్ కూడా అంతా కూడా టీఆర్ఎస్ భవన్కి వెళ్ళి రావడం, దాని వెంబడి కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, కేసీఆర్ కానీ వీళ్ళ ముగ్గురు నుండి కథ నడపడం. నిన్న నిన్న జరిగినటువంటి లగచర్ల దాంట్లో ప్రధానమైనటువంటి పాత్ర వాళ్ళ ముగ్గురే ఉండి ఈ విధంగా రైతులను అడ్డం పెట్టుకొని డ్రామా చేయడం. ఎందుకంటే గత పది సంవత్సరాల నుంచి వికారాబాద్ జిల్లాకు వాళ్ళు చేసింది ఏం లేదు. ఇప్పుడు వికారాబాద్ జిల్లా గౌరవ ముఖ్యమంత్రి గారు జిల్లాని డెవలప్ చేద్దామని ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు అక్కడ లగచర్లలో ఫార్మా ఇండస్ట్రీస్, ఫార్మా కంపెనీస్ తీసుకొస్తా ఉంటే వాళ్లకు కళ్ళు మండి ఈరోజు కొడంగల్ నియోజకవర్గం ఫార్మా అబ్బే కానివ్వండి, ఈరోజు ఎడ్యుకేషన్లో ఒక మెడికల్ ఇన్స్టిట్యూషన్ కానివ్వండి, ఒక వెటర్నరీ ఇన్స్టిట్యూషన్ కానివ్వండి, ఒక engineering college, polytechnic polytechnic college రావడం వాళ్ళకు ఒక అసూయతోని వీళ్ళు ఆ రోజు ఏదైతే తెలంగాణ గవర్నమెంట్ ఏదైతే మేము కోటి కోటి ఎకరాలు ఇస్తాం అని చెప్పి ఏదైతే గవర్నమెంట్ వాళ్ళకు వచ్చి పది సంవత్సరాల నుంచి మన దగ్గర ఆ రోజు గౌరవ మర్రి చెన్నారెడ్డి గారు స్థాపించినటువంటి కోటిపల్లి ప్రాజెక్టు కూడా వాళ్ళు ఒక పది రూపాయలు కూడా ఇవ్వకపోవడం, ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి మన జిల్లాను డెవలప్ చేద్దామంటే కొంతమంది కిరాయి మూకలతోని అధికారుల పైన దాడి చేపించడం చాలా దురదృష్టకరం. దీంట్లో ఎందుకంటే వాళ్ళ జనాలలో ఎక్కడ కూడా వాళ్ళని తీసేసిండ్రు. దానికి నిదర్శనం మొన్న జరిగినటువంటి పార్లమెంటు నియోజక ఎలక్షన్లనే ఎనిమిది నియోజకవర్గంలో వాళ్ళ గుండుసున్న డిపాజిట్ కూడా రాలేదు. ఎనిమిది నియోజకవర్గాల్లో వాళ్ళకి థర్డ్ ప్లేస్ వచ్చినటువంటి పరిస్థితి. వాళ్ళు ఆ విధంగా ఉంటే ఈరోజు మా మా స్థానం ఎక్కడ కోల్పోతున్నామో, మేము రెండో స్థానం ఎక్కడ కాంగ్రెస్కు తీయడం, మేము ఉండాలి, పోటీ పడాలనే ఒక ఉద్దేశంతో వాళ్ళు ఇలాంటి చిల్లర ముక్కల పనులు చేస్తూ ఉన్నారు. దీన్ని ఎక్కడ కూడా జనాలు సహించరు ఖచ్చితంగా. అక్కడ లగచర్లలో సురేష్ అనే వ్యక్తిని ముందరపెట్టి వాళ్ళకు డబ్బులు కూడా దాదాపుగా యాభై లక్షల నుంచి కోటి రూపాయలు వాళ్ళకి వెచ్చించి ఆ గ్రామం పైన వెచ్చించి నిన్న అధికారుల పైన దాడి చేయించిండ్రు. ఇది సభ్య సమాజం ఈరోజు కోడైకుస్తున్నది, మిమ్మల్ని అందరూ కూడా తిడతా ఉన్నారు. దాన్ని కూడా మళ్ళీ మనం మందలించడానికి ఈరోజు మధుసూదనాచారి అంటే మనకు అందరు కూడా అభిమానము, ఒక ప్రతిపక్ష నాయకుడు. ఆయన ఈరోజు వచ్చి కలెక్టర్ని ఏ విధంగా కొట్టిండు, అధికారులను ఏ విధంగా కొట్టిండ్రో కొట్టిన పరామర్శించదు ఇక్కడ రావడం సిగ్గుచేటు. అది వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తున్నాం. ఇంకా కూడా ప్రజలు మీకు ఇంత గుణపాఠం చెప్పినా మీకు ఇంకా అర్థమైతలేదు. ఎక్కడ కేటీఆర్ రేపు జైలుకు పోతున్నాడో దాన్ని ఇదంతా కూడా మసిపూసి మారడిగా చేయాలా, కేటీఆర్ జైలుకు పోయేదాన్ని నేను సైడ్ ట్రాక్ పట్టియాలా, ఈరోజు లగచర్లని మనం హైలైట్ చేయాలా, ఇక్కడ దీన్ని ఏదో మనము ఇబ్బంది పెట్టి దీన్ని ఇక్కడ ఏదో గడబడి జరుగుతుందని చెప్పి ఇక్కడ సృష్టించి ఆయన ఈరోజు ఢిల్లీకి పోయి మళ్ళీ బీజేపీ వాళ్ళ కాలు మొక్కడానికి కాళ్ళబేరానికి ఏదైతే పోయిందో ఈడ కూడా ఇది ఒక సృష్టించడానికే ఈరోజు పోవడం జరిగింది. ఇదంతా కూడా బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళు రేపో మాపో జైలుకు పోతా ఉన్నారు. దాన్ని ఏ విధంగా సైడ్ ట్రాక్ చేయాలో అనే ఒక ఉద్దేశంతోనే ఈరోజు లగచర్లలో జరగడము జరిపించిండ్రు అక్కడ టీఆర్ఎస్ వాళ్ళు కావాలని చెప్పి అదందరూ కూడా అర్థమవుతున్నది. ఇది మంచి పద్ధతి కాదు. గతంలో మీరు కూడా దాదాపు యాభై అరవై వేల ఎకరాల ల్యాండ్ అక్విజిషన్ చేసిండ్రు, లక్ష్మీదేవ్పూర్లో చేసిండ్రు, మన పక్కనే ఉదండపూర్లో చేసిండ్రు, మనకు ఎక్కడ ఫార్మాసిటీలో చేసిండ్రు, కాళేశ్వరం ప్రాజెక్టు ఎక్కువ ఇప్పి ఇప్పిమని చెప్పినాము, ఇవ్వునని చెప్పినాము. మీరు రైతుల పక్షాన ఉండండి, మాకు కూడా లగచర్ల రైతులు మాకు కూడా అభిమానమే, వాళ్ళ పక్షాన తప్పకుండా మేము నిలబడతాం, వాళ్ళకు అవసరం ఉన్న మేర కాంపన్సేషన్ ఎక్కువ ఇప్పిస్తాం, వారికి కావాల్సినటువంటి దాంట్లో ఉద్యోగాలు ఇప్పిస్తాము, వారికి ఇంకేమైనా మంచి వెసులుబాటు ఇచ్చే ప్రయత్నం చేస్తాం. కానీ అధికారుల పైన చేయి తీసుకోవడం అనేది మంచి పద్ధతి కాదు. బీఆర్ఎస్ వాళ్ళు ఇప్పటికైనా నేర్చుకోవాలి. మీకు ఇంకా కూడా బుద్ధి రాకపోతే రేపు రాబోయే కాలంలో తప్పకుండా జనాలు మీకు సిద్ధంగా ఇప్పటికే చెప్పిండ్రు, ఇట్లా కూర్చోబెట్టిండ్రు, మీకు ఇక్కడ నూకలు కూడా చెల్తావు చెల్లవు, ఇక మీ తెలంగాణలో మీ హస్తగతులు కూడా మీ స్థిరత్వం కూడా ఉండదని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఇది మంచి పద్ధతి కాదు, దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. దీని వెంబడి కొంతమంది కొంతమంది కాదు ఆ ముగ్గురే కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ కేసీఆర్ కానీ ముగ్గురే ఉండి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది చూడముడ లీడర్లతో నా ఓడిపోయినటువంటి ఎక్కడ జిల్లా లీడర్లను ముందర పెట్టుకొని కథ నడిపిస్తున్నారు. అది మంచి పద్ధతి కాదని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇటువంటి దానికి ఎక్కడ కూడా బెదరడు. మీరు ఎంత ఈ విధంగా ఏ మంచి పని చేసినా ఈ రోజు ఒక మూసి ప్రాజెక్ట్ చేస్తా ఉన్నాము, దాని వెంబడి కూడా చిల్లర మల్లర పడుకుంటూ ఎక్కడ డెవలప్ కాకుండా ఎక్కడ డెవలప్ అవుతుంటే దాన్ని అడ్డు తగలడానికి మీ పరిస్థితి మీ పని ఉంది. ఇది మంచి పద్ధతి కాదు. జన ప్రజలు చూస్తూ ఉన్నారు, ప్రజలు మీకు అవసరమైనప్పుడు తప్పకుండా మీకు మళ్ళీ బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. Thank you.
Kodangal నియోజకవర్గంలో లగచర్ల మధ్యాహ్న మండలం లగచర్ల గ్రామంలో జరిగిన సంఘటన ఒక హేయనీయమైన చర్య. ఒక ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ జిల్లా కలెక్టర్ మీదనే ఈ విధంగా జరగడం హేయమైన చర్య. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇలాంటి సంఘటన ఎక్కడ కూడా జరగలే, ఫస్ట్ టైం జరుగుతున్నది. దానికి సిగ్గుపడుతున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కలెక్టర్ గారు రైతులకు న్యాయం చేయడానికి అక్కడ పోయిన తర్వాత అక్కడ కాదు ఇక్కడ అని దొరకపోయి తీసుకుపోయి దాడి చేయడం మరింత సిగ్గుచేటైన కార్యక్రమం. కలెక్టర్ గారు ఒక స్పాట్ ఎన్నుకొని ఆ స్పాట్లకు పోయిన తర్వాత వాళ్ళు మీటింగ్ పెట్టుకొని అక్కడ ఉన్నటువంటి రైతులకు ఏ విధంగా న్యాయం చేయాలన్న ఉద్దేశంతోనే కలెక్టరు, ప్రభుత్వ అధికారులందరూ కూడా పోయి కార్యక్రమం చేపడతారు. కాదు సార్, మేము అందరము అక్కడున్నామని చెప్పేసి అక్కడ తీసుకుపోయి దాడి చేయించడం, ఒకవేళ అది రాజకీయ కోణం అయితే తప్పకుండా వాళ్ళందరినీ కూడా ఎంత పెద్ద పెద్దోళ్ళైనా కూడా విడిచిపెట్టకుండా వాళ్ళకు శిక్ష విధించేటట్టు చేయాలి. మరి ఈ విధంగా చేస్తే గతం లోపల ఉదాహరణకు షాబాద్ మండలంలో చందనవల్లి, మాచన్పల్లి ఆ ఊళ్ళల్లో పన్నెండు వందల ఎకరాలు తీసుకున్నాం. ఎక్కడ కూడా ఎంత పిన్ డ్రాప్ సైలెన్స్ లేకుండా వాళ్ళకు నష్టపరిహారం కట్టించి చేసినాం. అదేవిధంగా సీతారాంపూర్లో కూడా మరి పన్నెండు వందల ఎకరాలు ఎండోమెంట్ ల్యాండ్ ఉంటే కూడా మరి చేసినాం. ఎక్కడ కూడా పిన్ డ్రాప్ సైలెన్స్ లేకుండా కార్యక్రమాలు జరిగింది. ఇక్కడ ఎందుకు జరుగుతున్నాయి అంటే ఒకసారి ఆలోచన చేయాలి. ఇక్కడ సీఎం గారి వెనుకబడ్డ జిల్లా, కర్ణాటక బార్డర్లో ఉన్నటువంటి ప్రాంతాన్ని డెవలప్ అయితే రేపు పొద్దుగాల మనకు పుట్టగతులు ఉన్నాయేమో అన్న దృష్టితోని ఇలా వాళ్ళ కొడంగల్లోనే ఒక ముఖ్యమంత్రి కాన్స్టిట్యూన్సీలనే ఈ విధంగా మనం చేస్తే రేపు పొద్దుగాల మనము దీన్ని సాకుగా తీసుకొని రాష్ట్రమంతా చేయొచ్చు అనే సంకల్పంతో చేస్తున్నట్టు ఉద్దేశపూర్వకంగా చేస్తున్నటువంటి సందర్భం ఉంది. కాబట్టి దీన్ని ఇంతటితో వదిలిపెట్టకుండా దాంట్లో ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ కూడా తప్పకుండా శిక్షించాలి. అక్కడ లగచర్ల గ్రామస్తులకు ఎవరికైతే అన్యాయం జరుగుతుందో వాళ్ళందరికీ కూడా న్యాయం జరిపించడానికి ప్రభుత్వం శాయశక్తులా సిద్ధంగా ఉంది. ఒకవేళ ఇలాంటి ఉద్దేశం ఉంటే ఇవాళ భాక్రానంగల్ ప్రాజెక్టు కానీ, నాగార్జున సాగర్ ప్రాజెక్టు కానీ, మరి కాళేశ్వరం ప్రాజెక్టు, మల్లన్న సాగర్ ప్రాజెక్టు ఇవన్నీ కూడా నిర్మాణంలో జరిగేటివి కావు. ఎందుకంటే ప్రజలు ప్రజల అవసరం, ప్రజలకు వాళ్ళ కోరిక మేరకు వాళ్ళకు కావాల్సిన వెసులుబాటు కల్పించడమే ప్రభుత్వ ముఖ్య ఉద్దేశం. కానీ ఈ ఇలాంటి దుర్గ దురుద్దేశంతో పాల్గొనడం, కార్యక్రమాలు చేయడం చాలా దురదృష్టకరం. ఈ ఇక్కడ వికారాబాద్ జిల్లా అధికారుల మీద జరిగిన సంఘటనను విచారం వ్యక్తం చేస్తూ తీవ్రంగా ఖండిస్తుంది.